Kurnool జిల్లా కల్లూరు మండలం బొల్లవరం గ్రామం. ఈ గ్రామం గురించి అంత ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది అని మీకు అనిపించవచ్చు. నిజంగా చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఈ గ్రామంలో గడచిన 40 సంవత్సరాలుగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలే జరగలేదు కాబట్టి. మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన ఈ గ్రామంలో కమ్యూనిస్టుల నాయకులు ఏం చెబితే అదే శాసనం. అప్పుడప్పుడు మావోయిస్టులు కూడా ఈ ప్రాంతంలో సమావేశాలు ఏర్పాటు చేసుకునేవారని తెలుస్తోంది. కాలక్రమేణా వారు ఆ గ్రామాలకు రావడం కూడా చాలా తగ్గిందని అంటున్నారు. గ్రామంలో ఏ సమస్య వచ్చినా కూడా స్థానికంగానే పరిష్కారం చేసుకుంటారు ప్రజలు. ఊరంతా కూడా ఒక్కటే మాట మీద కట్టుబడి ఉంటారు. దేశానికి స్వాతంత్రం వచ్చినా మాకు మాత్రం రాలేదు అంటూ గత 40 ఏళ్లుగా వీరు ఓటు వేయకుండా, జెండా వందనం చేయకుండా ఉన్నారు. క్రమక్రమంగా వీరిలో మార్పు వచ్చింది. ఈ గ్రామ ప్రజలు ఎన్నికల్లో ఓట్లు వేశారు. అంతేకాదు, ఈ ఏడాది ఆగస్టు 15 వేడుకలను కూడా అంగరంగ వైభవంగా జరుపుకునేందుకు సిద్ధమయ్యారు. గ్రామంలో రాజకీయ నాయకుల ప్రమేయం పెరిగితే వారి చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుందని ఇన్ని రోజులు ఎన్నికలకు ఓటు వేయకుండా దూరంగా ఉంటూ వచ్చారు. 2019 ఎన్నికల్లో మొదటిసారి ఈ గ్రామస్తులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక తాజాగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రతి గ్రామంలో జెండా పండుగ జరుపుకోవాలని పిలుపునివ్వడంతో ఈ గ్రామంలో కూడా ఆ పండుగ నిర్వహించుకునేందుకు గ్రామస్తులు సిద్ధమయ్యారు. ప్రభుత్వ పాఠశాలతో పాటుగా బొల్లవరం గ్రామ సచివాలయ ప్రాంగణంలో కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరగబోతున్నాయి.
ప్రస్తుతం మనం బొల్లవరం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, బొల్లవరం గ్రామంలో గత 40 ఏళ్ళుగా కూడా ఈ ఆగస్టు 15 వేడుక కావచ్చు, అదేవిధంగా ఎలక్షన్స్ కూడా జరిగిన పరిస్థితి ఉంది. ఎందుకు ఈ పరిస్థితి ఉందన్న గ్రామంలో?
అన్న, బొల్లవరం గ్రామం మొదటి నుంచి కూడా ఒక 70 ఏళ్ళ చరిత్ర. కామ్రేడ్ నీలం రామచంద్రయ్య అని ఒక ఉద్యమకారుడు, ఆయన ఆదర్శాల మేరకు మాకు ఇంకా స్వాతంత్రం రాలేదు ప్రతి గ్రామంలో అనేటువంటి ఉద్దేశంతోనే అడుగుజాడల్లో బొల్లవరం గ్రామం నడుచుకుంది. గత వైసీపీ గవర్నమెంట్లో కూడా ఎన్నో అరాచకాలను, సమస్యలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఏర్పడింది కనుక ఇప్పుడు రాబోయే ఆగస్టు 15కి ఘనంగా వేడుకలు చేయాలనేటువంటిది డిప్యూటీ సీఎం గారు కూడా ఆదేశించడం, తద్వారా గ్రామస్తులుగా మేము కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. మరి గతంలో కూడా ఎప్పుడు కూడా ఈ ఆగస్టు 15ని బ్లాక్ డేగానే మా గ్రామం దాన్ని వ్యతిరేకించింది. ఇప్పుడిప్పుడే గ్రామాభివృద్ధి దశగా, గ్రామం ఒక మంచి అభివృద్ధి దశగా అడుగులేయడం, తద్వారా గ్రామ ప్రజలంతా రాబోయే ఆగస్టు 15ని ఘనంగా జరుపుకునే ఉద్దేశంతోనే మాకు కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది అందరూ కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఎందుకోసం ఈ ఆగస్టు 15 వేడుకలు కావచ్చు లేకపోతే ఎలక్షన్స్ ఎందుకు జరగడం లేదన్న కారణం ఏంటి?
గతంలో మా ఊరు గ్రామం వరకు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని కావచ్చు, గవర్నమెంట్ని కావచ్చు, ఏది కానీ నమ్మశక్యంగా లేదనమాట. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మనం ప్రజలు మోసపోతున్నాము ఇదే కాబట్టి మనకి నిజమైన స్వాతంత్రం రాలేదని మన ఉద్యమకారుడు నీల రామచంద్రయ్య గారు ఆ రోజు ఆదేశాల మేరకు, అందులో అప్పుడు చదువుకునే విద్యార్థులు తక్కువ ఉండి లోక జ్ఞానం తెలియక, ఈ మీడియా పరిజ్ఞానం లేక చాలామంది మేము ఇంకా మనకి చీకటి ప్రభుత్వమే ఉంది అని అనుకునేవాళ్ళు. కానీ రాను రాను చదువుకునే విద్యార్థులు పెరిగినారు, అభివృద్ధి పెరిగింది. మనం ఇంకా పాత దశలు లేకుండా కొత్తగా బయట ప్రపంచం కూడా తెలియని ఆలోచనతో గత ప్రభుత్వం కాకుండా ఈ ప్రభుత్వం తెచ్చిన పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన పథకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, ఇంకా పేద విద్యార్థులకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంది. కాబట్టి ఏదేమైనా ఈ సంవత్సరం ఆగస్టు 15 చాలా ఘనంగా చేసుకోవాలని మా గ్రామంలో కానీ మిగతా గ్రామాల్లో కానీ మోటివేట్ చేస్తూ మేము కూడా కొంతమందికి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ ఆగస్టు 15 చాలా ఘనంగా చేయాలని మేము కూడా అనుకుంటున్నాము. మా గ్రామ ప్రజలు కూడా అదే విధంగా అనుకుంటున్నారు. పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఏ నెల నెల స్కూల్లో మీటింగ్స్ కానీ ప్రతిదీ కూడా జరుగుతుంది. ఇంతకుముందుకు విద్యా కమిటీ చైర్మన్ ఇలాంటివి ఏమీ లేవు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక విద్యార్థి చైర్మన్గా కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. మనకు విద్య ఏంది, ఏ విధంగా డెవలప్మెంట్ కావాలనే ఆలోచనతో ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న పథకాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, మేము ఏదైనా సరే ఈ ఆగస్టు 15 ఘనంగా చేసుకోవాలని మేము అనుకుంటున్నాము.
మీరు చెప్పండి పెద్ద, గత కొన్నేళ్ళకు కూడా 40 ఏళ్ళుగా మీరు గ్రామంలో ఉంటున్నారు. ఇక్కడ ఆగస్టు 15 వేడుకలు జరగడం లేదనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు కొత్తగా జరుపుకుంటున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారండి?
ఇప్పుడు ఇంతకుముందు అంటే మనకు వద్దు, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కానీ కేసులు పెట్టుకున్నా ఏం చేస్తున్నా కూడా మన దగ్గర తింటారు, కేసు పెట్టిన దగ్గర తింటారు, కేసు పెట్టని దగ్గర కూడా తింటారు కదా. ఎందుకు మనం అంటే ఆ డిపార్ట్మెంట్ దగ్గరికి పోయి మనం కేసులు పెట్టుకొని మనం ఒకరికొకరు కొట్టుకొని చావడం ఎందుకు అంటారని చెప్పి ఇక్కడనే పరిష్కరించుకునే వాళ్ళం ఏ సమస్య వచ్చినా మాకు. ఇంక ఇప్పుడు రాను రాను యువకులు వీళ్ళంతా మార్పు వచ్చింది ఎంతో కొంత. మీ ఒక్క ఊరు ఎందుకు అబ్బా ఇట్లా ఉన్నారు, ఓట్లు వేయకుండా ఓట్లు వేసా సరే అడిగేది అడగండి అనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు మళ్ళీ మార్పు వస్తుంది కాబట్టి దాంతోపాటు మేము కూడా మారిపోవాల్సి వచ్చింది ఇప్పుడు అంతే.
అంటే కొన్నేళ్ళుగా మనము అభివృద్ధిని కోల్పోయిన వారంటే ఓట్లు వేసింటే కనుక నాయకులు ఇక్కడికి వచ్చిండే వాళ్ళు, అభివృద్ధి చేసిండే వాళ్ళు కదా. అంటే కొన్నేళ్ళుగా మనం అభివృద్ధికి దూరం అయినట్లే అనుకోవచ్చా?
అభివృద్ధికి దూరం అయ్యేది ఏంటంటే మేము అప్పట్లో ఖచ్చితంగా కూర్చొని అందరు కూర్చొని పరిష్కరించుకునే వాళ్ళం. ఏదైనా సమస్య ఎవరికి వచ్చినా, ఒకరికే కాదు ఏ కుటుంబానికి వచ్చినా కూడా పరిష్కరించుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితులు ఎవరు వినడం లేదు కాబట్టి ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ అందరితో పాటు మనం మారాలి అనే ఉద్దేశంతో మార్చినట్టు అంతే.
అంటే ఎట్లా ఉంది ఇప్పుడు? అన్నీ మారినాయి, గ్రామంలో అన్నీ మారినాయి, ఏ విధంగా అనిపిస్తుంది? గతానికి ఇప్పటికి ఏమైనా తేడా కనిపిస్తుందా?
గతానికి ఇప్పటికీ ఇబ్బందులు అనేది చాలా వస్తున్నాయి కదా. ఏంటంటే ఇప్పుడు ఎవరి దగ్గరికి పోవాలంటే అంటే ప్రతి ఒక్కసారి పోలీస్ స్టేషన్కి పోవాలి. అంటే ఏదన్నా సమస్య వస్తే. ఇంతకుముందు అట్లా ఉండేది కాదు కదా. ఇప్పుడు ఇక్కడే పరిష్కరించి ఇక్కడనే అయిపోయేది పని. ఈ పని ఇప్పుడు డబ్బుతో కూడుకునే పని అయిపోయింది. అప్పుడు డబ్బులు లేకుండా ఇన్నే న్యాయం జరిగేది. ఇప్పుడు న్యాయ వ్యవస్థ అనేది పక్కదారి పట్టినట్టే కదా ఇప్పటికి అనేది మేము అనుకుంటున్నాము.
మరి పాత పద్ధతి బాగుందంటారా, ఈ పద్ధతి బాగుందంటారా?
పాత పద్ధతి బాగుంది, కానీ ఎవరు వింటారు, ఎవరు వినరు కదా. ఇంకా అందుకొరకు అందరితో పాటు మనం ఊరితో పాటు గోవిందనాల్సిందే తప్ప ఇంకా ఏం లేదనేది మేము అనుకుంటున్నాం.
ఇది పూర్తి స్థాయిలో బొల్లవరం గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి. గత 40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎన్నికలు కానీ అదేవిధంగా ఆగస్టు 15 వేడుకలు జరగలేదని చెప్పవచ్చు. మొట్టమొదటిసారిగా వీరు ఈ ఆగస్టు 15న ఎంతో ఘనంగా కూడా ఈ గ్రామంలో జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో కూడా గ్రామంలో ఎలాంటి సమస్యలు తలెత్తినప్పటికీ కూడా ఉమ్మడిగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దల వీటిని పరిష్కరించుకునేవారు. ఎంత పెద్ద సమస్య అయినప్పటికీ కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కేటువంటి పరిస్థితి వచ్చేది కాదని చెప్పేసి అని అంటున్నారు. అయితే గత సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. ఎలాంటి గొడవలు లేకుండా కూడా సాఫీగా వివిధ పార్టీల నేతలు మా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా వారికి ఓటు వేస్తూ వెళ్తున్నాము. గతంలో కూడా ఈ పరిస్థితి ఉండేది కాదు కాబట్టి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇది మావోయిస్టు ప్రభావిత ప్రాంతం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో కమ్యూనిస్టు భావాలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతం అంటే స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. ఇక్కడ ఓట్లు వేయించుకొని పోయే లీడర్లు వేయించుకుంటారు కానీ ఓట్ల తర్వాత ఇక్కడికి గ్రామంలో కనపడరు. అభివృద్ధి అనేది జరగలేదు కాబట్టి రాజకీయ నాయకులను ఎందుకు మా గ్రామంలోనికి రప్పించాలన్న ఒక ఉద్దేశంతో కూడా పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు ఎవరు కూడా మా గ్రామానికి రానటువంటి అవసరం లేదు. మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటాం, మా గ్రామాన్ని మేమే అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి అని కూడా ఇప్పటి వరకు ఉన్నారు. అయితే సంవత్సరం నుంచి ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఎంతో ఆర్భాటంగా ఆగస్టు 15 వేడుకలు బొల్లవరం గ్రామంలో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయని మనం చెప్పవచ్చు.